హలో అండి, welcome back to our channel. etlu mi bezawada ammai, మీ హర్షవర్ధన్. సో ముందుగా మన ఛానల్ మన ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ కూడా చేసేయండి. సో ఈ వీడియో కొంచెం డిఫరెంట్గా అయితే ఉండబోతుంది అనమాట. Because applique work అనేది ఒక ఈ మధ్య బాగా trending నడుస్తున్న టాపిక్ అనమాట. దివ్యారెడ్డి గారు తన ఛానల్లో ఎప్పుడైతే మంచి యాప్లిక్ వర్క్ గురించి పెట్టారో ఇంక అప్పటి నుంచి ఏంటంటే బాగా వైరల్ అయిపోయింది అనమాట ఆ వీడియో అనేది. సో ఇంక మనం కూడా ఏంటంటే యాప్లిక్ వర్క్ Plain sarees మీద ఎట్లా ఉంటుంది అని ఒకసారి ట్రై చేద్దాం అనుకున్నాను. నా రిఫరెన్స్ పేజ్ కూడా ఇక్కడ యాడ్ చేస్తాను, చూసేయండి. సో ఈ శారీ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను. నాకు ఈ శారీ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ అట్లా పడిందనమాట. శారీ క్వాలిటీ కూడా చాలా బాగుంది, ట్రాన్స్పరెంట్గా అస్సలు లేదనమాట. ఈ plain saree three hundred rupees worth అని చెప్పొచ్చు, మంచి షైనీగా ఉందనమాట. దీనికి బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు. నేను ఎప్పుడు ఏంటంటే ఈ పింక్ కలర్ షేడ్స్లో ఎప్పుడు ట్రై చేయలేదు లైట్ కలర్స్ అని చెప్పేసి నేనైతే ఈ కలర్ అయితే చూస్ చేసుకున్నాను. ఇందులో కూడా మనకి త్రీ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయన్నమాట. సో దీనికి కాంట్రాస్ట్ కలర్ చాలా బాగుందని చెప్పేసి ఈ కలర్ అయితే చూస్ చేసుకున్నాను. సో యాప్లిక్ వర్క్ చేయడానికి నేను పర్టికులర్ ఇమేజ్ అయితే అనుకున్నాను అనమాట. ఇది వెళ్ళి నేను వెళ్ళి జిరాక్స్ తీయించుకున్నాను, ఇట్లా అన్నీ చేశాను అనమాట. ఇది కూడా అట్ట ఫ్లాప్ అయింది, అది కూడా చెప్తాను లాస్ట్లో ఎందుకు ఫ్లాప్ అయింది అనేది. అండ్ దీనికి వచ్చేసి నేను ఈ బ్లౌజ్ తీసుకున్నాను అనమాట. హాఫ్ పట్టు క్లాత్ బాగా షైనింగ్ ఉంటుంది, శారీ ఎలాగో షైనింగ్ ఉందని చెప్పి ఇక హాఫ్ పట్టు క్లాత్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి నేను వన్ అండ్ హాఫ్ మీటర్ అయితే తీసుకున్నాను. బ్లౌజ్ వచ్చేసి మనకి వన్ మీటర్ పోయినా హాఫ్ మీటర్ ఉందని చెప్పేసి ఒక హాఫ్ మీటర్ పక్కన పెట్టేసుకున్నాను అనమాట. అండ్ ఇది వచ్చేసి నేను అనుకున్న రిఫరెన్స్ ఇమేజ్ అనమాట. ఎందుకంటే లోటస్ అయితే బాగుంటుంది కదా, ఆ ఇమేజ్ ఎందుకు ఫ్లాప్ అయ్యేందుకు నేను లాస్ట్లో మొత్తం క్లియర్గా చెప్తాను. సో నేను కమలం పువ్వు అనుకున్నాను కదా, ఈ కమలం అనేది కొంచెం పెద్దగానే తీసుకున్నాను అనమాట. మనకి ఫ్రంట్ పోర్షన్లో ఏంటంటే పెద్దగా పడితే బాగుంటుంది కదా ఫ్లవర్స్ అని చెప్పేసి ఇట్లయితే తీసుకున్నాను అనమాట. లైక్ ఇది ఏంటంటే మనకి స్టెన్సిల్ అనమాట. మనం క్లాత్ డైరెక్ట్గా మనం పెన్సిల్తో కూడా కట్ చేసుకోవచ్చు, కానీ అంత డేర్ చేయడం ఎందుకని చెప్పేసి పేపర్ మీద జస్ట్ స్టెన్సిల్ లాగా తీసుకొని ఆ తర్వాత ఏంటంటే నేను క్లాత్ మీద పెట్టి కట్ చేసుకుందామని. ఈ షేప్ మీకు ఎట్లా అనిపించింది? సో నేను ఏంటంటే ఇట్లా తీసుకున్నాను అనమాట. ఫస్ట్ ఏంటంటే చిన్నగా పువ్వు తీసుకుని వేసేద్దాం అనుకున్నాను, కానీ స్టిచ్ చేసేటప్పుడు చాలా కష్టం అవుతుందని చెప్పేసి కొంచెం పెద్దగానే తీసుకున్నాను. యాప్లిక్ వర్క్ చేయడానికి పెద్ద కష్టపడాల్సిన అవసరం అయితే లేదనమాట. నేనైతే సింపుల్గానే చేసి చూపిస్తున్నాను. మీకు ఎట్లా అనిపించింది నాకు లాస్ట్లో రివ్యూ అయితే చెప్పండి. సో ఇదిగోండి, ఇట్లా క్లాత్ మీద పెట్టేసి లైట్ మీ దగ్గర ఏమన్నా వైట్ కలర్లో ముగ్గురు అయి ఉన్నా కానీ ఏదన్నా ఒక తీసుకొని కట్ చేసేసుకోవచ్చు అనమాట. నేను ఏంటంటే దానికి ఇంకా మిగిలిన క్లాత్ ఉంటే ఇవన్నీ స్క్వేర్ షేప్లో కట్ చేసుకుని టాజిల్స్ లాగా యాడ్ చేద్దామని చెప్పేసి ఒక ఫైవ్ పీసెస్ అయితే తీసుకున్నాను. ఈ టాజిల్స్ కుట్టడానికి కూడా చాలా కష్టపడ్డా అనమాట. మనకి ఇవన్నీ ఏం తెలియదు కదా, ఎట్లా కుట్టాలి ఏంది ఏం తెలియదు. జస్ట్ ఒక స్క్వేర్ షేప్లో తీసేసుకున్నాను అన్నీ కూడా. ఏంటంటే మనకి ఈ ఎడ్జెస్లో ఏంటంటే పీచులాగా ఉందని చెప్పేసి నా దగ్గర క్యాండిల్ లేదు, మళ్ళీ నన్ను కమెంట్ సెక్షన్లో వేసుకోవద్దు, అందుకని నేను ఏంటంటే స్టవ్ మీద ఎడ్జెస్ అనేది మాత్రమే కాలుస్తున్నాను అనమాట. సో that మనకి ఏంటంటే అదంతా కూడా పీచులాగా పోకుండా ఉంటుందని చెప్పేసి అట్లా తీసుకున్నాను. నేనైతే మా అక్క దగ్గరికి వెళ్ళిపోయి ఇవన్నీ కుట్టించేసుకున్నాను అనమాట. అంటే మనం చేతితో కుట్టాలి అంటే అవి ఒకవేళ ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఒకవేళ వాష్ చేసినా కూడా అని చెప్పేసి మా అక్క దగ్గరికి వెళ్ళి ఇవన్నీ పువ్వులు నేనైతే స్టిచ్ చేయించేసుకున్నాను అనమాట. నేను చిన్న మిస్టేక్ చేశాను. అదేంటంటే ఈ పువ్వులే నేను కొంచెం ఎక్కువ కట్ చేసేసి ఉంటే కొంచెం పళ్ళుకి కూడా బాగుండేదేమో అనిపించింది. సో that ఇంకా అక్కడ చిన్న మిస్టేక్ చేశానేమో అనిపించింది. ఇంకా వీటిని నేనైతే డెకరేషన్ చేస్తున్నాను అనమాట. ఇంకా ప్లెయిన్గా ఉంటే బాగోదు కదా అని చెప్పేసి నేను ఏంటంటే నా దగ్గర ఉండే స్టోన్ లేస్ అన్నీ తీసుకొని గమ్ వేసి వాటిని అన్నీ అంటించేస్తున్నాను అనమాట. ఆ సైజ్కి అన్నీ కట్ చేసుకుని అంటించేసుకుంటున్నాను. అవి మళ్ళీ ఊడిపోకుండా కూడా లైట్గా దారం వేసి ఒక టాకాలు అంటారు కదా, టాకాలు వేసుకున్నాను అనమాట. అవన్నీ కూడా కుట్టేసుకునేసరికి నాకు ఒక గంట గంటన్నర పట్టింది. ఈజీగానే అయిపోయింది వర్క్ కూడా. నేను ఇందాక చెప్పినట్టు నేను అనుకున్న రిఫరెన్స్ ఇమేజ్ ఎందుకు కట్ట ఫ్లాప్ అయిందో చెప్తాను ఇప్పుడు. Because అది కుట్టడానికి చాలా కష్టమైపోతుంది అనమాట. అది తీసుకునేటప్పుడు చాలా బాగుంది కానీ మనం మళ్ళీ దాన్ని అదేమంటారు మగ్గం క్లాత్ పేపర్ ఉంటుంది కదా, ఆ పేపర్తో మళ్ళీ దాన్ని అంత గీసి డ్రా చేసి చాలా పెద్ద ప్రాసెస్ అయిపోతుంది. దానికి మళ్ళీ నేను ఏమన్నా ఇట్లా స్టోన్ లేస్ యాడ్ చేసుకున్నాను పెద్ద నాకేందో లుక్ అనిపించలేదన్నమాట. అదంతా ముద్ద ముద్దగా ఉందనిపించింది. సో ఇట్లా ఫ్లవర్స్ అయితే బాగుంటుంది కదా అని చెప్పేసి ఈ త్రీ ఫ్లవర్స్ అయితే కట్ చేసుకుని వెళ్ళిపోయాను. ఆ ఒక్కొక్క ఫ్లవర్ ఏంటంటే నేను పళ్ళు దగ్గర యాడ్ చేశాను అనమాట. ఇదిగోండి టాజిల్స్ అన్ని యాడ్ చేసిన తర్వాత లుక్ ఇట్లా అయితే ఉంది. అండ్ నా దగ్గర కొన్ని చమ్కీస్ అయితే ఉంటే ఆ చమ్కీస్ కూడా ఏంటంటే ఆ ఫ్లవర్ లోపల ఇట్లా ఫిల్ చేసేసాను అనమాట. మీకు ఎట్లా అనిపించింది నాకైతే కామెంట్ చేసేయండి. అండ్ నాకైతే టాజిల్స్ అన్నీ యాడ్ చేసిన తర్వాత లుక్ ఇంకా బాగా అనిపించింది అనమాట. నేను అనుకున్న ఇమాజినేషన్కి నేను స్టిచ్ చేయించిన దానికి ఒక ట్వంటీ పర్సెంట్ అయితే తగ్గింది అనిపించింది అనమాట లుక్ అనేది. Because నేను అనుకున్న ఇమాజినేషన్కి దానికి చాలా డిఫరెన్స్ అయితే ఉంది. బ్లౌజ్ కూడా ఏంటంటే నేను వెనకాల తాళ్ళు కుట్టించుకోకుండా జస్ట్ పర్ల్స్ అయితే యాడ్ చేద్దాం అనుకున్నాను, ఇంకా బాగుండేదేమో అనిపించింది. ఇంకా ఈ టాజిల్స్ దగ్గర అయితే చిన్న బాల్ మా అక్క దగ్గర తెచ్చేసుకొని ఇవన్నీ యాడ్ చేసేసుకున్నాను అనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. ఈ శారీ నేను కట్టుకున్న తర్వాత చాలా మంది నాకు ఈ శారీ చాలా బాగుంది, ఇది ఎట్లా కుట్టుకున్నావు అని కూడా చాలా మంది అయితే అడిగారు అనమాట. అండ్ I'm so grateful, నాకైతే చాలా బాగా అనిపించింది. Applique work గురించి సింపుల్గా చెప్పాలి అంటే మన దగ్గర ఏదైనా బెనారస్ క్లాత్ కానీ నెట్ వర్క్ క్లాత్ మీద ఏదైనా వర్క్స్ వస్తుంటాయి కదా, వాటిని మనం కట్ చేసుకుని మన దగ్గర ఉన్న ప్లెయిన్ వాటిని కొంచెం డిఫరెంట్గా ఎన్హాన్స్ చేయడమే జస్ట్ Applique work అంటే. Because ఇంకా సింపుల్గా చెప్పాలి అంటే ఇవన్నీ ఆల్రెడీ మనం చూసేసి ఉన్న Applique వర్క్స్ ఇవన్నీ కూడా. సమ్మర్లో మన అమ్మమ్మలు నానమ్మలు కాటన్ చీరలు కట్టుకుంటే కాటన్ చీరలకి ఏంటంటే సింపుల్గానే వాటికి పువ్వులు వస్తే శారీ అంతా ఒకలా ఉంటుంది, పువ్వులు కొంచెం డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. టాకాలు వేసి చుట్టూ అట్లా ఉంటాయి. దాన్ని రిఫరెన్స్ ఇమేజ్ కూడా ఇక్కడ యాడ్ చేస్తాను, చూసేయండి. ఫైనల్లీ ఈ లుక్ మీకు ఎట్లా అనిపించింది నాకైతే కమెంట్ చేసి, ఈ శారీ కట్టుకున్న తర్వాత లుక్ అనేది ఇక్కడ మీకు యాడ్ చేస్తాను, చూసేయండి. నాకైతే ఈ లుక్ చాలా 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 ప్రెటీగా అనిపించింది అనమాట. ఈ లుక్ కానీ శారీ కానీ కొంచెం బ్లౌజ్ కొంచెం డిఫరెంట్గా తీసుకోవడం కానీ చాలా బాగా అనిపించింది అనమాట. మీకు ఈ లుక్ మీకు ఎట్లా అనిపించింది నాకైతే కమెంట్ చేసి, నచ్చితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా మన ఛానల్కి. నేను చిన్న మ్యూజిక్ యాడ్ చేస్తాను, చూసేయండి.
సో ఫైనలీ గైస్ ఇదే అనమాట ఈ లుక్ మీకు ఎట్లా అనిపించింది? మనం Plain saree మీద Applique work చేసుకుంటే కొంచెం డిఫరెంట్గా ఈజీగా ఎట్లా చేసుకోవచ్చు అనేది మీకు ఈ వీడియోలో అర్థమయ్యే ఉంటుందన్నమాట. I hope you understand. And ఈ లుక్ మీకు ఎట్లా అనిపించిందో మాత్రం నాకైతే కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు అనమాట. నచ్చితే మాత్రం మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ కూడా చేసేయండి. అండ్ etlu mi bezawada ammai signing off. Take care, bye.